సెప్టెంబర్ 17 యజ్ఞ మహోత్సవం అనంతరం కుత్బుల్లాపూర్ మండల్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ యూత్ కమిటీ అధ్యక్షులు ఎం.వి రాజ్ కుమార్ ఆచార్య వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో 5 రోజులు పూజలు అందుకుంటున్న విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవం ఆదివారం 22వ తారీఖు సమయం సాయంత్రం 4 గంటలకు రథోత్సవాన్ని పురస్కరించుకుని గణేష్ నగర్ సాయి కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి మరియు శ్రీ నల్లపోచమ్మ తల్లి ఆలయం నుంచి గౌరవనీయులు కన్నెకంటి లక్ష్మణ్చారి గారు మరియు మండల అధ్యక్షులు గౌరవనీయులు బాలబ్రహ్మచారి గారు విశ్వకర్మ రథాన్ని జెండా ఊపి ఊరేగింపు కార్యక్రమాన్ని మొదలు చేశారు. అనంతరం అంగరంగ వైభవంగా ఊరేగింపుగా అశేష జనసందోహాన్ని తీస్తూ నిమజ్జనానికి తరలించారు. ఈ యొక్క ఉత్సవానికి మండల అధ్యక్షులు బాలబ్రహ్మచారి గారితో పాటు రాజు చారి గారు, ప్రవీణ్ చారి గారు, శేషాచారి గారు, రామ్మూర్తి చారి గారు, ఎస్ఆర్ శ్రీనివాస్ చారి గారు, విశ్వకర్మ కాలనీ శివచారి, శ్రీనివాస్ చారి మరియు మండల కమిటీ సభ్యులు మరియు యూత్ కమిటీ సభ్యులు వెంకట్చారి, భజరంగ్ చారి, శివకుమార్ చారి, శ్రీకాంత్ చారి, శివాచారి, వెంకటేష్ చారి, సురేష్ చారి, మోహన్ చారి, శివ జ్ఞానేశ్వర్ మరియు కమిటీ సభ్యులందరూ, విశ్వకర్మ సభ్యులు, భక్తులు మొదలగు వారు అనేక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. మరొక్కసారి హాజరైన విశ్వకర్మ సోదరులందరికీ మనస్ఫూర్తిగా కుత్బుల్లాపూర్ మండల్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ యూత్ కమిటీ కృతజ్ఞతలు తెలుపుతోంది.
కొంగుముడి బంధానికి హంగులు దిద్ది పుస్తి చేసి.
విశ్వకర్మ సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి మహోత్సవాన్ని, యజ్ఞ మహోత్సవాన్ని జరుపుకొని 5 రోజులు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ విగ్రహ ప్రతిష్ఠ చేసి 5వ రోజు మరి ఆ విగ్రహాన్ని రథోత్సవంగా జరుపుకొని ఊరేగించుతూ పలు కాలనీలో తిప్పుతూ స్వామివారిని అందరికీ పరిచయం చేస్తూ గుర్తిస్తూ విశ్వకర్మను గుర్తిస్తూ రథోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ రథోత్సవానికి ఇచ్చేసినటువంటి కుల బంధువులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా యూత్ కమిటీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. ఈరోజు మనం విశ్వకర్మ సోదరులందరం కుత్బుల్లాపూర్ మండల్లో విశ్వకర్మ భగవాను సెప్టెంబర్ 17 నాడు యజ్ఞ జయంతి రోజు మనం విశ్వకర్మ భగవానుని ప్రతిష్ఠించి 5 రోజులు నిష్ఠతతో విశ్వకర్మ బంధువులందరం కలిసి ఆ విశ్వకర్మ భగవానుని పూజిస్తూ ఆరాధిస్తూ 5 రోజులు మనం పూజించాము, నిష్ఠలతో పూజించాము. ఆ భగవంతుణ్ణి అందరం కలిసి ఊరేగింపుగా ఈరోజు విశ్వకర్మ భగవానుని మన విశ్వకర్మ బంధువులందరితో కలిసి ఊరేగింపు కార్యక్రమంగా తీసుకెళ్తున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా చాలా సంవత్సరాల నుంచి విశ్వకర్మ జయంతి రోజు యజ్ఞాలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ విశ్వకర్మ భగవాన్ని ప్రతిష్ఠించి మనము ఊరేగింపుగా తీసుకుపోయి నిమజ్జనం చేయడం అనేది నాకు తెలిసి ఈరోజు జరుగుతున్నందుకు మా ఆధ్వర్యంలో, మా అందరి ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ మండల్ యూత్ అధ్యక్షులైనటువంటి రాజ్ కుమార్ చారి ఆధ్వర్యంలో మరియు కుత్బుల్లాపూర్ మండలాధ్యక్షుడైనటువంటి బాలబ్రహ్మచారి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కుత్బుల్లాపూర్ సోదరులందరితోటి నిర్వహించుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం ముందుకు తీసుకెళ్తూ ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ బయలుదేరుతున్నాము. దీనికి గాను విశ్వకర్మ సోదరులే కాకుండా పక్కనున్నటువంటి మనం ఆ ఊరేగింపుకు వెళ్తున్నటువంటి సందర్భంలో పక్కనున్న షాప్ వాళ్ళు కానీ చూసిన జనాలందరూ ప్రతి ఒక్కరు ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకుంటూ దేవుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆరతులతో కొబ్బరికాయలు తీసుకొచ్చి ఆరతులతో ఆ దేవుని స్మరించి మరియు అలాగే ఆ దేవుడి ఆశీస్సులు తీసుకొని మేము కూడా ఆ దేవుడి ఆశీస్సులతోటి ముందుకు దిగ్విజయంగా బయలుదేరుతున్నాము. కాబట్టి కుత్బుల్లాపూర్ మండల విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకించి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా అందరం కలిసికట్టుగా ఉండి ఇట్లనే ఊరేగింపు ఇప్పుడు కాకుండా ఇంకా ఇంకా చాలా మంచిగా అందరు కలిసి ఇంకా పెద్ద ఎత్తున ఊరేగింపు చేయాలని, ఇట్లాగే ప్రతి సెప్టెంబర్ 17 నాడు జయంతి రోజు విశ్వబ్రహ్మ భగవాను మనం ప్రతిష్ఠించి ఓ 10 రోజుల్లో 5 రోజుల్లో పూజించుకొని మనం గణేష్ నిమజ్జనం లాగా విశ్వకర్మ భగవానుగా నిమజ్జనం చేయాలని చెప్పేసి అని అందరికీ కోరుకుంటూ విశ్వకర్మ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ.
విశ్వకర్మ కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి, సెప్టెంబర్ 17 యజ్ఞ మహోత్సవం సందర్భంగా మరి 5 రోజులు పూజించుకొని మా యొక్క విశ్వకర్మ భావాన్ని ఈరోజు కుత్బుల్లాపూర్ మండలంలో మరి అన్ని బస్తీలాగా మరి ఊరేగింపు చేయడం జరిగింది. ఈ యొక్క కుత్బుల్లాపూర్ మండలంలో మరి యూత్ విశ్వకర్మ యూత్ ఆధ్వర్యంలో మరి చాలామంది పాల్గొన్నారు. మన యువకులు అలాగే మహిళలు కూడా చాలామంది పాల్గొన్నారు. మరి ఎప్పుడు జరుపుకునే విధంగా ఈసారి మేము సెప్టెంబర్ 17 యజ్ఞ కార్యక్రమం జరుపుకున్న తర్వాత 5 రోజులు పూజించుకొని మా విశ్వకర్మ భావాన్ని అంగరంగ వైభోగంగా ఈరోజు ఊరేగింపు కార్యక్రమం చేసుకుంటూ మరి చాలామంది పాల్గొన్నారు. మా విశ్వబ్రహ్మలే కాదు, మిగతా వారు కూడా చాలామంది యొక్క రథోత్సవంలో పాల్గొని మరి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై విశ్వకర్మ.
అన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.